అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నీ ప్రేమ కోసం 63వ భాగం, రచయిత శ్వేత సాయి గారు. సూర్య దివ్య చేయి పట్టుకొని తీసుకుని రావడం చూసిన ప్రీతి చాలా కోపంతో, ఇదేంటి ఇందాక నేను పిలిస్తే రానంది, ఇప్పుడు సూర్యతో వస్తుంది అని అనుకుంటుంది. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇందాకే కదా అన్నావు, ఇప్పుడు వచ్చావేంటి అని అంటుంది ప్రీతి. అదేంటి ప్రీతి అలా మాట్లాడుతున్నావు, తనకి ఇప్పుడు ఆకలేసింది వచ్చిందేమో, నీకేమైంది కూర్చో అంటాడు దివ్య వైపు చూసి. అదేం లేదు సూర్య, ఇందాక నేను పిలిస్తే రాలేదు అందుకనే అన్నాను అంటుంది ప్రీతి. దివ్య సైలెంట్గా కూర్చుంటుంది. ప్రీతి సూర్య ఇద్దరు కలిసి ముగ్గురికి ఫుడ్ తెస్తారు. దివ్య ఒక ప్లేట్ తీసుకుంటే మిగిలినవి ప్రీతి సూర్య తీసుకొని తింటుంటారు. ఇదేంటి నేను సూర్యని దగ్గర చేసుకోవాలని అనుకుంటే సూర్య దివ్యకు దగ్గర అవుతున్నట్టుగా ఉన్నాడు, ఇది అంతా నచ్చిందా అని అనుకుంటుంది ప్రీతి. దివ్య తింటూ ఉంటే సూర్య దివ్యని చూస్తుంటాడు. అది గమనించిన ప్రీతి కోపంతో వీళ్ళిద్దరిని ఏదో ఒకటి చేసి విడగొట్టాలి, లేకపోతే కష్టం అని అనుకుంటుంది. ఇంకా ముగ్గురు తినేసి వాళ్ళ ప్లేస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ అను ఆ రోజంతా బయట కూర్చొని వర్క్ చేసుకుంటుంది. కార్తీక్ కూడా ఇంకా అనుని కదిలించాలని అనుకోడు. ఈవినింగ్ అవడంతో అందరూ బయలుదేరుతూ మౌని వెళ్దామా అంటుంటే ఆ పద అని అను లేవపోతే కాల్ వస్తే అందులో కార్తీక్ నెంబర్ చూసి లిఫ్ట్ చేసి ఏంటి అంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు, అంగుళం కదిలినా ఊరుకోని అంటాడు కార్తీక్. ఇంకా చేసేదేం లేక మౌని నాకు కొంచెం వర్క్ ఉంది నువ్వు వెళ్ళిపో అని చెప్తుంది. అను శకుంతల గారికి కాల్ చేసి రిషికి ఎలా ఉంది అని అడిగితే చాలా బెటర్ అను, రేపు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తారు, ఇప్పుడే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను అని అంటారు. రేపు హాస్పిటల్ కాకుండా ఆశ్రమానికి వచ్చేయని అంటారు. అలాగే అని కాల్ కట్ చేస్తుంది అను. అందరూ వెళ్ళిపోతారు. వచ్చి వెళ్దామా అంటే అను లేచి హ్యాండ్ బ్యాగ్ తీసుకొని సరే అని తలుపుతుంది. ఇద్దరూ కలిసి కిందకి వెళ్ళి కారులో కూర్చుంటారు. ఒకసారి అను వైపు చూసి కార్తీక్ కార్ స్టార్ట్ చేస్తాడు. ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి సుమిత్ర గారు అన్ని పనులు చేయడంతో ఎందుకు అత్తయ్య నేను వచ్చి చేసేదాన్ని కదా అని అంటుంది అను. చాలే ఇప్పటిదాకా నువ్వు ఆఫీసు చేసిన పనులు ఇకపైన ఇవేమీ చేయొద్దని చెప్పాను కదా అని చిన్నగా కసురుతారు. వెళ్ళి ఫ్రెష్ అయ్యండి ఇద్దరు అంటారు సుమిత్ర గారు. ముందు కార్తీక్ ఫ్రెష్ అయ్యి సుమిత్ర గారి దగ్గరికి వచ్చి ఏమండావమ్మా అని అడుగుతాడు. ముందు చెప్పు అను ఏమంటుంది అని అడుగుతాడు. అను అప్పుడే స్నానానికి వెళ్ళడంతో తను అప్పుడే రాదని ఇలా రామ్మా అని సుమిత్ర గారిని ఆ రూమ్కి తీసుకెళ్లి అక్కడ కూర్చోపెట్టి తనకి తెలిసిందంతా చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, ఇదంతా నిజమా? ఆవిడ ఆల్మోస్ట్ కన్నీళ్లతో చాలా తప్పు చేశాం కార్తీక్, ఆడపిల్ల తన బాధను చెప్పుకోలేనంత దారుణమైన స్టేజ్లో మనం ఉండేలా చేశాం. అసలు ఎవరు అనుని బలవంతం చేశారు కార్తీక్, అదెవరో తెలుసుకొని పట్టుకో, వాడిని అస్సలు వదిలిపెట్టొద్దు. శ్వేత తప్పు చేసిందని తనలాగా అందరినీ పోల్చుకొని అను విషయంలో మనమే చాలా పెద్ద తప్పు చేశాం. ఇదంతా ఎప్పుడు జరిగింది కార్తీక్ అని అంటారు ఆవిడ. తెలియదమ్మా. సుమిత్ర గారు ఏదో ఆలోచిస్తూ ఉంటే ఏమైందమ్మా అని అడుగుతాడు కార్తీక్. ఒకరోజు నేను టీవీ చూస్తుంటే అను వచ్చి నా దగ్గర కూర్చొని నా ఒళ్ళో పడుకొని, అత్తయ్య ఒక మనిషిని ప్రేమిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటే చాలనుకుంటాం కదా, వాళ్ళ పక్కన మనం ఉంటే బాధపడతారని తెలిస్తే వాళ్ళకి దూరంగా ఉండటమే కరెక్ట్ కదా అని అడిగింది. నేను సూర్య గురించి అంటుందేమో అనుకుని అవును అను, వాళ్ళు సంతోషంగా ఉంటేనే కదా మనము సంతోషంగా ఉండగలం అని అన్నాను.
అలాగే నా ఒళ్ళో పడుకొని, అత్తయ్య ఒక అమ్మాయికి తన అమ్మకి అయినా చెప్పుకోలేని బాధలు ఉంటే ఏం చెయ్యాలి? నా ఫ్రెండ్ ఉంది, తనకేదో బాధ, ఎవరికి చెప్పుకోవాలో తెలియటం లేదు. అమ్మకు చెప్తే తప్పు తనదే అంటుందేమోనని భయంగా ఉందట. మీరు చెప్పండి అత్తయ్య, అమ్మ అయితే అలా అనదు కదా, అర్థం చేసుకుంటుంది కదా, ఏమైందను అని అడిగాను. ఏం లేదు అత్తయ్య, ఊరికే అడిగానని వెళ్ళిపోయింది కార్తీక్. ఆ రోజు అర్థం చేసుకోలేకపోయాను. ఆ ఫ్రెండ్ ఎవరో కాదు తనే అని. దూరం చేసుకోవాలనుకున్నది సూర్యని కాదు నిన్ను అని. ఒక ఆడదాన్ని అయి ఉండి అను నాతో కూడా తన బాధ చెప్పుకోలేని పరిస్థితి కల్పించానంటే నేను తనతో ఎలా ప్రవర్తించానో అర్థం చేసుకోగలను కార్తీక్ అని ఏడుస్తారు. అమ్మా ఏంటిది, నువ్వు ఇలా అయిపోతే ఎలా చెప్పు. అను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి దానికి నేనేమీ చేయలేదు. దాన్ని ఇప్పటి వరకు కోడల్లాగా కూడా కాదు కదా, సాటి ఆడదానిలా కూడా చూడలేదు. ఇన్ని బాధలు పెట్టాను. అయినా నాకు బాలేదన్నప్పుడు ఎంత పని చేసిందిరా. నేను ఎంత తిట్టి కొట్టినా కానీ ఏది పట్టించుకోకుండా నా కూతురులాగా సేవలు చేసింది. నన్ను అంటి పెట్టుకుని నా పక్కనే ఉండి అన్ని పనులు చేసింది కార్తీక్. ఈ ఇంట్లో ఉన్న అన్ని కష్టాలు తనవనుకొని సాల్వ్ చేసింది. కానీ దాని కష్టాలను ఎవరికీ తెలియకుండా దాచిపెట్టింది. ఇప్పటికీ దాని కన్నీళ్ళు దాచి మన ముందు నవ్వుతూ నటిస్తూ లోలోపల ఎంతగా కుమిలిపోతుందో పాపం అని అంటారావిడ. నీకు ఇంకో విషయం చెప్పాలమ్మా, అదేంటంటే ఇప్పుడు నాకు ఇంకో పెళ్లి చేసి అది నన్ను వదిలేసి వెళ్ళిపోతుందట. ఏంటి కార్తీక్ ఏమంటున్నావు? అవును, తను చెడిపోయిందంట, నాతో ఉండటం కరెక్ట్ కాదంట. ఇంకొకరిని వెతికి నాకు ఇచ్చి పెళ్లి చేసి వెళ్ళిపోతుందట. ఏం మాట్లాడుతున్నావు కార్తీక్? ఇదంతా నీకు అను చెప్పిందా? లేదమ్మా, నేను నిద్రపోయాను అనుకుని నా ముందు మాట్లాడింది. కానీ అతను ఎవరనేది చెప్పలేదు. ఇప్పుడు కొత్త నాటకాలు ఆడుతోంది. నాకు చాలా మందితో ఎఫైర్లు ఉన్నాయని, నేను మంచిదని కాదని, నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకోవాలని అంటోంది కార్తీక్. ఇంకా అను ఎప్పుడు బాధపడటానికి వీల్లేదు. ఏంటి నీకు మళ్ళీ పెళ్లి చేస్తుందా? ఎలా చేస్తుందో నేను చూస్తాను. ఇప్పటిదాకా నా ద్వేషాన్ని మాత్రమే చూసింది. ఇప్పుడు నా ప్రేమని, నేను చెప్పిన మాట వినకపోతే నా కోపాన్ని చూస్తుందంటారు. అది ప్రశాంతంగా తిని నిద్రపోయి చాలా రోజులైందమ్మా. దాని పక్కనే ఉండి దాని బాధను చూడలేకపోతున్నాను. ఇకపైన అది బాధపడకుండా చూసుకోవాల్సింది మనమే. పద పిలువు, భోజనం చేద్దాం అంటారు ఆవిడ. స్నూపీతో ఆడుతున్న అను దగ్గరికి వెళ్ళి ఆకలిగా లేదా, పద భోజనం చేద్దామని పిలుస్తాడు కార్తీక్. ఆ పద కార్తీక్, నేను దీనికి ఫుడ్ పెట్టి వచ్చేస్తాను అని అను స్నూపీకి ఫుడ్ పెట్టి హాల్లోకి వెళ్తుంది. హరిప్రసాద్ గారు కూడా వచ్చేసరికి ఫ్రెష్ అయ్యి భోజనం చేద్దాం అంటారు సుమిత్ర గారు. అను వచ్చి కూర్చుంటుంది. కార్తీక్ వచ్చి అను పక్కన కూర్చుంటాడు. కాస్త తేడాగా ఉన్న అను సైలెంట్గా కూర్చొని ప్లేట్లో అందరికీ ఫుడ్ పెట్టబోతుంటే నువ్వు మీ ఆయన వడ్డించు చాలు సుమిత్ర గారు అంటారు. అను కార్తీక్ వడ్డించాక సుమిత్ర గారు అను ప్లేట్లో ఫుడ్ పెట్టి ఈ రోజు నుండి నీకు నేనే తినిపిస్తాను అంటారు ఆవిడ. అను అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, తిను ముందు అని ప్రేమగా తినిపిస్తుంటే ఫస్ట్ టైం ఆవిడ ప్రేమని కోపంగా చూపిస్తుంటే వింతగా చూస్తున్నాను. నోరు తెరు అంటాడు కార్తీక్. తినమ్మా అంటారు అప్పుడే వచ్చిన హరిగారు కూడా. ఆ షాక్లో అందరూ ఇలా చెప్తుంటే ఏం చేయాలో తెలియక చిన్నగా నోరు తెరుస్తుంది. సుమిత్ర గారు కొసరు కొసరు పెడుతుంటే అను తన చుట్టూ ఉన్న సమస్యలన్నీ ఒక క్షణం వదిలేసి ఆ రోజు ఆవిడ తను పెట్టిందంతా తింటుంది. యాక్చువల్లీ కాస్త ఎక్కువే తింటుంది. హరిప్రసాద్ గారు అయితే అలాగే చూసుకుంటారు. ఆయనకు చాలా సంతోషంగా ఉంది కార్తీక్ సుమిత్ర గారు మారిపోవడం. అను కిచెన్లోని సర్దేసి ఏదో పని చేయబోతూ ఉంటే సుమిత్ర గారు వచ్చి ఇలా రా ఇక్కడ కూర్చో అని ఆవిడ పక్కన కూర్చోబెట్టుకుంటారు. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటావా? రేపటి నుంచి నీ షెడ్యూల్ నేను చెప్తాను, అదే చేయాలి. అది కాకుండా వేరే ఏది చేసినా ఊరుకోను. సీరియస్ వార్నింగ్ అంటారు ఆవిడ. అది కాదత్తయ్య, ఎందుకు నేను చేస్తా కదా అంటుంటే ఇప్పటిదాకా నువ్వు చూసిన సుమిత్ర వేరు అను. ఇకపైన నేను ఏది చెప్తే అదే చేయాలి, లేదంటే అస్సలు ఊరుకోను. పనిష్మెంట్స్ ద్వారా దారుణంగా ఉంటాయి. నీ ఇష్టం చెప్తున్నా అంటారు. పనిష్మెంట్లా అంటే ఏంటంటున్నాను. అమ్మో చాలా దారుణంగా ఉంటాయను, ముందే చెప్తున్నాను. పక్కనే అక్కడే కూర్చున్న హరిప్రసాద్ గారు అంటారు. అంటే ఎలా ఉంటాయి మావయ్య అంటుంది అను కాస్త భయంగా. అంత కంగారెందుకు, ముందు ముందు చూస్తావుగా అంటారు హరిగారు. అది కాదత్తయ్య, నేనేం చేస్తున్నాను, కొన్ని పనులే కదా అంటుంది అను. ఉష్ అను, నేను చెప్పేది విను. రేపటి నుంచి నువ్వు ఆఫ్టర్ 6 నిద్ర లేవాలి. కాఫీ బాగా పెడతావు కాబట్టి కాఫీ పెట్టి అందరికీ ఇచ్చి నువ్వు తాగి కూర్చోవాలి. ఆ తర్వాత నేను చేసే టిఫిన్ నువ్వే అందరికి వడ్డించాలి. అందరికీ బాక్స్ పెట్టి రెడీ అవ్వాలి. నీకేమైనా పని చేస్తాను అని అంటే అస్సలు ఊరుకోను. ఆఫీస్ నుంచి రాగానే నాతో కూర్చొని మాటలు చెప్పాలంటారు ఆవిడ. అదంతా విన్నాను, కానీ అత్తయ్య పనులన్నీ అంటుంటే అన్నీ నేను చూసుకుంటానంటారు. కార్తీక్ కూడా వచ్చి అక్కడ అను పక్కనే కూర్చుంటాడు. అందరూ అక్కడే కూర్చునేసరికి అనుకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. సుమిత్ర గారు, హరిప్రసాద్ గారు మధు పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటే అను వింటూ ఉంటుంది. కార్తీక్ అనుకి ఇంకా పక్కకు జరిగి మెల్లిగా అను నడుము మీద చేయి వేస్తాడు. ఒక్కసారిగా అను కార్తీక్ వైపు చూసి వెంటనే సుమిత్ర గారు వాళ్ళ వైపు చూస్తుంది. వాళ్ళు ఏదో బిజీగా మాట్లాడుకుంటుంటే ఇటు తిరిగి వదులు అని చాలా చిన్నగా అంటుంది. అస్సలు వదలను అంటాడు అను చెవిలో చాలా చిన్నగా. అనుకు ఒకవైపు సంతోషం, ఒకవైపు బాధ అన్నట్టుంది. ఒక కన్ను భయంకరమైన బాధతో ఏడుస్తుంటే ఒక కన్ను సంతోషంతో నవ్వుతోందన్నట్టుగా ఉంది అను పరిస్థితి. ఎందుకు దేవుడా నాకు ఈ శిక్ష, దీనికన్నా ఆ రోజే నన్ను చంపేస్తే హాయిగా పోయేదాన్ని కదా, నరకంగా ఉంది గుండెల్లో అనుకుంటుంది. ఈ టైంలో కూడా అను అదే ఆలోచించి బాధపడుతుందని అర్థమైన కార్తీక్ తీసేస్తాడు. ఒక్కసారిగా తన మీద తనకే కోపం వస్తుంది. ఆ రోజు అను దగ్గర ఉండి కాపాడుకోవాల్సిన తన మీద తనకే విపరీతమైన కోపం వచ్చి అక్కడి నుంచి లేచి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. చాలా సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోయిన కార్తీక్ వైపే చూస్తుంది అను. నేను నీ లైఫ్లోకి రావడమే నీకు అన్నిటికన్నా బాధను కలిగించే విషయమేమో కార్తీక్. ఎప్పుడూ నువ్వు అనుకున్నట్టు నేను నీతో ఉండలేను, సారీ అని మనసులో 100 సార్లు సారీ చెప్పుకుంటుంది కార్తీక్కి అను. ఇదంతా గమనిస్తూనే ఉన్న సుమిత్ర గారు అను, ఇదిగో ఈ కళ్యాణ మండపం చూద్దాం అనుకున్నాము, ఎలా ఉందో చెప్పు అని పిక్స్ చూపిస్తారు. వచ్చి అను పక్కన కూర్చొని, అత్తయ్య నాకేం తెలుసు, మీరే ఏదో ఒకటి చూడండి, అలా మాట్లాడతావేంటి, చెప్పు ఏది బాగుంటే అదే ఫైనల్ చేద్దాం, ఈ రెండిట్లో ఏది బాగుందో చెప్పు ముందు అంటారు. అను ఆ రెండు పిక్స్ బాగా చూసి అందులో ఒక కళ్యాణ మండపం సెలెక్ట్ చేస్తుంది. ఇది ఫైనల్ అండి, అండ్ డెకరేషన్ చూడు ఈ రెండిట్లో ఏది బాగుందో, అలాగే డెకరేషన్ పిక్స్ మధుకు చూపించు, వీటిలో ఏది నచ్చిందో కిరణ్కి కూడా అడిగి కనుక్కోమని చెప్పమను. అత్తయ్య ఏదైనా పర్లేదు, మీరు సెలెక్ట్ చేయండి, తన తరపున నా తరపున ఉంది మీరే కదా, మీరు ఏం చేసినా మాకు ఓకే అంటుందను. అప్పటి వరకు అను కూడా మధులాగా ఒక అనాథలాగే ఉంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది సుమిత్ర గారికి. సరే నేను అన్నీ చూసుకుంటాను, వెళ్ళి పడుకో, బాగా అలసిపోయినట్టున్నావు అని అంటారు ఆవిడ.
అయ్యో అలా ఏం లేదత్తయ్యా, కూర్చుంటాను కాసేపు అంటుంది అను. వేషాలు వేయకు, నేనేది చెప్తే అది చెయ్యాలని చెప్పాను కదా. టైం చూడు 10 అవుతోంది. రేపు 6 గంటల కన్నా నిద్ర లేచావో నా చేతిలో దెబ్బలు పడతాయాను. అలాగే అత్తయ్య అనుకుంటూ బెడ్రూమ్ దగ్గరికి వెళ్తుంది. కానీ కార్తీక్ ఏ స్టేజ్లో ఉన్నాడో అర్థం కాక భయం భయంగా లోపలికి తొంగి చూసి కార్తీక్ బాల్కనీలో ఉన్నాడని అర్థమై వెళ్ళి స్నూపీ దగ్గర కూర్చుంటుంది. ఇప్పుడు ఎలాగో కార్తీక్ని నేను నార్మల్ చేయాలో అర్థం కావట్లేదు చిన్నగా స్నూపీతో చెప్తుంది. ఏం చేయాలి, ఎలా కార్తీక్ని నవ్వించాలని ఆలోచిస్తూ ఉంటే దివ్య గుర్తొస్తుంది. అవును, దివ్యతో మాట్లాడుతుంటే కార్తీక్ కాస్త నార్మల్ అవుతాడు కదా. దివ్యకి కాల్ చేసి ఏం చేస్తున్నావే అని అడుగుతుంది. ఫోన్ ఎలాగో స్పీకర్ ఆన్ అవుతుంది కాబట్టి ఆ ఫోన్ దివ్య తీసుకొని కార్తీక్ నిలబడి ఉన్న బాల్కనీ దగ్గరికి వెళ్తుంది. ఏం లేదా, ఖాళీ ఇప్పుడే తిన్నాను అలా కూర్చున్నా అంటుంది. అమ్మా నాన్న ఏం చేస్తున్నారు? ఆ వాళ్ళు కూడా తిని పడుకున్నారు. నువ్వేం చేస్తున్నావు? బావేం చేస్తున్నారు? అసలు ఈ మధ్య కాల్ లేదు ఏమీ లేదు, ఏమైపోయాడు బావా అని అడుగుతుంది. ఏమో మరి నువ్వే అడుగు అని అంటుంది ఫోన్ని కార్తీక్ వైపుకి జరుపుతూ. ఒకసారి అనుని చూసి ఫోన్ వైపు చూస్తాడు కార్తీక్. ఏమైంది బావా, ఈ మరదల్ని మర్చిపోయారా అప్పుడే అని అంటుంది దివ్య. నిన్నెందుకు మర్చిపోతాను రౌడీ, నువ్వు కూడా ఇక్కడికి వచ్చేయొచ్చు కదా. మీ అక్క ఉండగా నీతో మాట్లాడితే బాగోదని మళ్ళీ మీ అక్క జలసీ ఫీల్ అవుతుందేమో అని అంటాడు. మరి అక్కతో పాటు నన్ను కూడా పెళ్లి చేసుకుంటావా అని అన్నారు కదా, అప్పుడు జలసీ ఫీల్ అయ్యేది కాదా అప్పుడు? అప్పుడంటే స్టార్టింగ్ కదా రౌడీ, ఏదో ఒకటి చెప్పి మాయ చేసేవాడిని. కానీ ఇప్పుడు నేను మీ అక్కకి బానిస అయిపోయాను కదా, తాను ఏం చెప్తే అదే చెయ్యాలి. ఇంకొక అమ్మాయిని కన్నెత్తి చూసినా కూడా ఊరుకుంటుందా మీ అక్క? నా గుడ్లు పీకేయదు అని అంటాడు కార్తీక్. ఆ నేనా అని అంటుంది అను. అక్కడ ఉన్న ఉయ్యాల్లో కూర్చుంటాడు కార్తీక్. అది కాస్త దూరంగా ఉండడంతో అను ఆ ఫోన్ తీసుకొని కార్తీక్ దగ్గరికి వెళ్ళి కార్తీక్కి వినపడేలా పెడుతుంది. కార్తీక్ వెంటనే అనుని తన ఒళ్ళోకి లాక్కుంటాడు. అను అరిచేంతలోనే అను నోరు మూసేసి ఉష్ కాల్లో ఉన్నాము అని సరిగ్గా సైగ చేస్తాడు అనుకి. ఇంకా చేసేదేం లేక అను సైలెంట్గా ఫోన్ని కార్తీక్ వైపు పెట్టి అలాగే కూర్చుంటుంది. దొరికిందే సందు అని కార్తీక్ అను ఇంకా తనలోకి లాక్కుని, మీ అక్కకి నా మీద ఇంత జలసీ ఉందా నీకేం తెలుసు ఓ దివ్య? ఆఫీసులో ఎవరైనా అమ్మాయి నా దగ్గరికి వచ్చి కాస్త క్లోజ్గా మాట్లాడితే చాలు తనని వెంటనే పక్కకి లాగి నా క్యాబిన్లో నుంచి బయటకు గెంటేస్తుంది తెలుసా? నేను ఇలా ఉండాలని కార్తీక్ కోరుకుంటున్నాడు కాబోలు అని తన మనసులో అనుకుంటుంది అను. అవునా బావా, నిజంగానా అని అంటుంది దివ్య. ఇదిగో మీ అక్కనే అడుగు అని అంటాడు కార్తీక్. అనుకి ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. కార్తీక్ని విడిపించుకొని ఎలా అక్కడి నుంచి వెళ్ళిపోవాలా అని ఆలోచిస్తూ ఉన్న అను దివ్య మాటలకి ఆ దివ్య అదేం లేదులే అని అంటుంది. ఎంత ప్రయత్నించినా కూడా కార్తీక్ నుంచి తను విడిపించుకోలేక అలాగే కూర్చుంటుంది. గూట్లో చిక్కిన పిచ్చుక పిల్లలాగా కదలలేక ఎగరలేక అక్కడే ఇరుక్కొని ఉండిపోతుంది. అలా ఉండటం ఇద్దరికీ కూడా ఇష్టమే, కానీ ఇద్దరు బయటికి చెప్పరు. ఓ బాబా, అయితే నువ్వు ఇంకొక అమ్మాయిని మెయింటైన్ చేయొచ్చు, మీ ఆవిడ జలసీ ఫీల్ అవ్వట్లేదంటుంది కదా అని అంటుంది దివ్య. అవును దివ్య, అన్నా కూడా అలాగే అనిపిస్తోంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే చెప్పు అని అంటాడు కార్తీక్. ఇలాంటి క్వాలిటీస్ కావాలి బావా అని అడుగుతుంది దివ్య. పద్ధతిగా ఉండాలి, చెప్పింది వినాలి, ఏం చేయమంటే అది చేయాలని అను బుగ్గలాగుతాడు కార్తీక్. ఇంకా ముఖ్యంగా తనకేం కావాలో అది నాతో స్వతంత్రంగా చెప్పుకోగలగాలి అని అంటాడు. అవునా, ఇలాంటి ఒక అమ్మాయి ఉంది బావా, రేపు నీకు పరిచయం చేయనా అని అంటుంది దివ్య. అను పరిచయం చేయమంటావా అని అడుగుతాడు అనునే చూస్తూ కార్తీక్. అను ఏమీ మాట్లాడకుండా తలదించేస్తుంది. ఏ అక్క చెప్పైనా తన పేరు అని అంటుంది అనుతో దివ్య. వద్దులే దివ్య, మీ అక్క ఎంతైనా పిచ్చిమాలోకుంది, పాపం పిచ్చిదాన్ని ప్రేమించింది కదా, ఈ జన్మకి దీంతో అడ్జస్ట్ అయిపోతానులే, నెక్స్ట్ జన్మ ఏదైనా ఉంటే అప్పుడు చూద్దామని అంటుంది. అను గుండెలు గట్టిగా అనునే హత్తుకుంటాడు. అనుకి ఏం చేయాలో అర్థం కాదు. అలాగే బావా అని అంటుంది దివ్య. సరే బాయ్ అని దివ్యతో కాల్ కట్ చేసి అను ఏంటిది కార్తీక్ నువ్వు దివ్యతో అలా చెప్పావు, నేను ఎప్పుడన్నాను, అసలు నాకేం జెల్సీ లేదు కదా అంటుంది అను. వదులు ముందు అని లేవబోతుంటే నా దగ్గరికి రేఖ వచ్చినప్పుడు నీ కలలో జెల్సీని నేను చూశానమ్ముడు, ఎందుకు ఇంకా అబద్ధాలు చెప్తావు నాతో? ఆహా ఏం కాదు, నేనేమి రేఖని గెంటేయలేదు కదా, అలా ఎందుకు చెప్పావు నువ్వు అంటుంది అను క్యూట్గా ఫేస్ పెట్టి. ఇలా ఫేస్ పెట్టి నన్ను చంపకు రాక్షసి అని తన మనసులో కార్తీక్ అనుకుని నువ్వు అలా ఏమీ చేయలేదులే కానీ ఇక్కడ అని అంటూ అను హృదయం మీద వేలు పెట్టి అదే అనుకున్నావు కదా అని అంటాడు. ఏమీ కాదు, నువ్వే అలా అనుకుంటున్నావు, నాకు నువ్వు ఎవరిని చేసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు కార్తీక్ అని అంటుంది అను. ఆ మాట వినగానే కార్తీక్కి కోపం వచ్చి అనుని వదిలేస్తే అను వెంటనే లేచి ప్లీజ్ కార్తీక్ నా మాట విను, ఎవరో ఒకరిని పెళ్లి చేసుకో, నాకు నిజంగా ఏ జెల్సీ లేదు అని అంటుంది అను. అక్కడ ఉంటే అనుని ఎక్కడ కొడతాడోనని వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడు. అను కూడా వెళ్ళి సైలెంట్గా పడుకుంటుంది. కానీ నిద్రపోదు. దాదాపుగా తను నిద్రపోయి వారం రోజులు అయ్యింది. అలాగే పడుకొని ఏంటిది కార్తీక్, నిన్ను ఎలా మార్చాలి, ఎలా ఇంకో పెళ్లికి నేను ఒప్పించాలి, ఏమీ అర్థం కావడం లేదు. బహుశా నేను చనిపోతే ఇంకో పెళ్లి చేసుకుంటావేమో నువ్వు, అప్పుడైనా సంతోషంగా ఉంటావేమో కదా, నువ్వు సంతోషంగా ఉంటావంటే ఒక్క సెకండ్లో పోతాననుకుంటుంది అను. ఏదో ఒకటి చేస్తా, ప్రాణం తీసుకుని అయినా సరే నీకు ఇంకో పెళ్లి చేస్తాను, ఎవడో వెధవ ముట్టుకున్న ఈ శరీరం నీకు దేనికిరా అని, నువ్వు చాలా హ్యాపీగా ఉండాలి, ఇంకా ఇలా వద్దు, అంతా మార్చేస్తాను అని అనుకుంటుంది. ఎందుకే మనసులో బాధ పెట్టుకుని నాకు చెప్పకుండా ఇలా దాస్తున్నావు, అసలు ఎవడు వాడు, నన్ను వదిలి ఎక్కడికి పోతావు, ఇంకో పెళ్లి నేను చేసుకుంటే నువ్వు ఏమైపోతావు, నేను ఇంకొకరిని అలా ఎలా ఊహించుకోగలను, లేదు లేదు, అసలు నేను ఆ ఊహనే భరించలేను అని అనుకుంటాడు కార్తీక్. ఆ రోజు ఇద్దరికి కలత నిద్రే గతవుతుంది. 5 గంటలకు అను లేచి బయటికి వెళ్దామని వెంటనే సుమిత్ర గారు 6 గంటల దాకా నిద్ర లేవద్దన్న మాటలు గుర్తొచ్చి మళ్ళీ వెనక్కి వస్తుంది. నిద్ర పట్టక బాల్కనీలోకి వెళ్ళి అలా కాసేపు అటు ఇటు తిరిగి అయినా బోరు కొట్టేసరికి కార్తీక్ నిద్రపోయి ఉంటే అతని పక్కనే కూర్చొని నిద్రపోయాడు అనుకొని కార్తీక్ పక్కన కూర్చొని తననే చూస్తూ ఎంత బాగుంటావు కార్తీక్ నువ్వు, అలా చూస్తూ ఉండాలని అనిపిస్తుంది, నీతో లైఫ్ లాంగ్ ఉండాలని, కానీ అది నా వల్ల కాదు, అంతా వాడి వల్లే అనుకోగానే అను ఫోన్కు మెసేజ్ వస్తుంది. సౌండ్ రాగానే అను తిరిగి ఫోన్ తీసుకుంటుంది. అప్పటిదాకా నిద్ర నటిస్తున్న కార్తీక్ ఒక్కసారిగా అనుని చూసి మళ్ళీ అను ఇటు తిరిగే లోపే కళ్ళు మూసేస్తాడు. అమ్మయ్య కార్తీక్ లేవలేదు అనుకొని ఆ మెసేజ్ చూసి ఛీ అనుకొని వీడెందుకు నన్ను ఇలా వేధిస్తున్నాడు అని అనుకొని ఆ ఫోన్ పక్కన పెట్టేసి వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెంటనే కార్తీక్ లేచి ఆ మెసేజ్ ఓపెన్ చేసి అక్కడ ఉన్నది చదువుతాడు. ఏంటి అను బేబీ నిద్రలేచావా? లేస్తావులే, నీ మొగుడు ఏం చేయడు కదా, ఖాళీగా ఉంటే నిద్రే పడుతుంది. కానీ నీతో గడిపిన నాకు మాత్రం నిద్ర రావడం లేదు, తెగ గుర్తొస్తున్నావు, మళ్ళీ మళ్ళీ కావాలి నువ్వు నాకు అని ఉంటుంది. కార్తీక్ ఆ ఫోన్ని విసిరి కొట్టబోయి ఆగిపోతాడు. వీడింతలా వేధిస్తున్నా కూడా ఎవరికీ ఒక్క మాట కూడా చెప్పకుండా ఏడుస్తున్నావు లోపలికి వెళ్ళి ఒక్కదానివే అని అనుకుంటాడు కార్తీక్. ఆ ఫోన్ని పక్కన పెట్టేసి తన మొబైల్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళి రాజీవ్కి కాల్ చేసి మళ్ళీ ఆ నెంబర్ నుంచి అనుకి మెసేజెస్ వస్తున్నాయి అంటాడు. మెసేజ్ల ద్వారా ట్రేస్ చేయలేం కార్తీక్, కాల్ మాట్లాడితేనే కనిపెట్టగలము. నేను ట్రాక్ చేయిస్తాను, కాల్ రాగానే అది ఎవరో లొకేషన్తో సహా నీకు చెప్తానంటాడు రాజీవ్. ఓకే అని కాల్ కట్ చేసి షిట్ అని తన చేతిని అక్కడున్న రాడ్ మీద గట్టిగా కొడతాడు. పెళ్ళాన్ని కాపాడుకోలేని వెధవి కార్తీక్ నువ్వు అని అనుకుంటాడు తనని తనే. అను వచ్చిందేమో అని లోపలికి వెళ్ళిన కార్తీక్ అను ఫోన్ రింగ్ అవడం చూస్తాడు. ఆ నెంబరే అవడం వల్ల లిఫ్ట్ చేస్తే వాయిస్ తెలుస్తుంది అని అలాగే ఉంచుతాడు. అను బయటికి రాగానే నీకేదో కాల్ వచ్చింది లిఫ్ట్ చెయ్యి అని మొబైల్ ఇస్తే తర్వాత చేస్తాను కార్తీక్ అని అంటుంటే లేదు చెయ్యి, ఎవరైనా అర్జెంట్ ఏమో అని కాల్ లిఫ్ట్ చేసేదాకా అక్కడే ఉండి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. వెంటనే రాజీవ్కి కాల్ చేసి లిఫ్ట్ చేసి చెయ్యి ఇప్పుడు అని అంటాడు. అను కాల్ లిఫ్ట్ చేసి ఎందుకు నన్ను ఇలా ఆడుకుంటున్నాడు, ప్లీజ్ వదిలే అని అంటుంది. వదిలేస్తే నాకేంటి లాభం అంటాడు రాజేష్. ఏం కావాలని అడుగుతుంది. మళ్ళీ ఒకసారి నువ్వు నా పక్కలోకి రావాలి అప్పుడు వదిలేస్తాను అంటాడు. అనుకి పిచ్చి కోపం వచ్చి అలాగే కన్నీళ్ళు కూడా వస్తాయి. అది నేను చచ్చినా జరగదు అని అంటుంది. అయితే నేను నిన్ను వదలటం కూడా జరగదు. అను కోపంగా నీ ఇష్టం వచ్చింది చేసుకో అని అంటూ కాల్ కట్ చేస్తుంది. దీనికి ఏంటి ఇంత ధైర్యం వచ్చింది, కొంపదీసి కార్తీకి నిజం చెప్పిందా? లేదు తెలిస్తే ఈ పాటికి వాడు నన్ను చంపేసేవాడు కదా అని అనుకుంటాడు రాజేష్. ఇంతలో అను ఫోన్కి మెసేజ్ వస్తుంది. మళ్ళీ వాడే అనుకుని పక్కన పెట్టబోతుంటే ఇంకో మెసేజ్ కూడా వస్తుంది. అను వెంటనే ఓపెన్ చేస్తే unknown person hello good morning అని ఉంటుంది. అతను కాదు అనుకోగానే కాస్త కూల్ అయి గుడ్ మార్నింగ్ అని రిప్లై ఇస్తుంది. ఎలా ఉన్నావు అను? హా బాగున్నాను, మరి నువ్వు? హా ఓకే. ఏంటి అసలు మెసేజెసే లేవు, బిజీనా అని అంటే కాస్త కానీ ఇప్పుడు ఫ్రీనే అంటుంది. ఎందుకని ఈ మధ్య చాలా డిఫరెంట్గా ఉంటున్నావు అని అంటాడు కార్తీక్ వాష్రూమ్లో ఉండి. ఏం లేదు బాగానే ఉన్నాను కదా, ఏమైంది ఆశ్రమంలో ఎవరికి బాగాలేదు అని అంటే ఓ బాలేదని తెలుసుకున్న నీకు ఎవరికి బాలేదో తెలియలేదా అని అంటుంది. నువ్వు చెప్పొచ్చు కదా, సరే, ఒక కోమా పేషెంట్కి బాగోకపోతే హాస్పిటల్ తీసుకొని వెళ్ళాం, ఇప్పుడు అంతా ఓకే అని అంటుంది. మరి మనీ అని అంటాడు. కార్తీక్ని అడిగి 1 lakh తీసుకున్నాను. ఓ అవునా, ఈసారి ఏమైనా అవసరం ఉంటే నాకు కాల్ చెయ్యి, నేను ఇస్తాను అని అంటాడు. It's okay కార్తీక్ ఉన్నాడు కదా. సరే కానీ నాకు ఒక హెల్ప్ కావాలి, నీకు ఎవరైనా అబ్బాయిలు తెలిస్తే చెప్పవా, దివ్యకి మ్యాచెస్ చూస్తున్నాము అని అంటుంది. హా సరే, నా దగ్గర కొన్ని ఉండాలి, వాళ్ళ పిక్స్ డీటెయిల్స్ నీకు షేర్ చేస్తాను చూడు అని అంటాడు. ఓకే thanks అంటుంది. ఓయ్ అలా thanks చెప్పి నన్ను దూరం చేయకు అని అంటాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.